డైట్ కోసమని నేను బనానా, స్వీట్ కార్న్, తర్వాత కుకుంబర్ అండ్ గువావా తెప్పించాను అనమాట. అంటే లిమిటెడ్ లిమిటెడ్ సీజనల్ ఫ్రూట్స్ ఒకటే తెప్పించి తింటున్నాను అనమాట. సో ఇవి తింటూ ఉంటే నాకు ఎక్కువ అంటే food rice side, chapati side, ఇవన్నీ సైడ్ వెళ్ళట్లేదు అనమాట. సో మా డైటీషియన్ చెప్పింది అనమాట, రైస్ తింటే బాయిల్డ్ రైస్ లేకపోతే బ్రౌన్ రైస్ ఇవే తినండి అని చెప్పింది. సో నేనైతే కంప్లీట్గా నా డైట్ని, నా ఫుడ్ని అన్నీ చేంజ్ చేసేసాను మొత్తానికి. ఫ్రూట్స్ ఇట్లా వెజిటేబుల్స్ ఇవి ఏమన్నా తినేకి ఏమన్నా అట్లాంటివి ఉంటే తినమనింది. సో తను డైట్ చార్ట్ వేరేది ఇచ్చాదనమాట, అదైతే తింటున్నాను. సో ఈ క్లౌడ్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదా, చూడండి ఈ సైడ్ క్లౌడ్స్ చాలా అందంగా వస్తాయన్నమాట. ఇంకా మధ్యలో లైట్ వచ్చి వేరే వేరే కలర్స్ కూడా వచ్చాయి. అదైతే ప్రజెంట్ కనిపించట్లేదు కానీ చూడండి చాలా బాగుంది. ఇంకా మా బాబు చూడండి ఇవన్నీ చెప్తున్నాడు అనమాట బాగా. ఇది మా వదిన వాళ్ళ పాప బుక్ అనమాట, తను తెచ్చిచ్చింది. తను చాలా చిన్నప్పుడుది బుక్. సో అవన్నీ మా పిల్లలు బాగా చదువుతారనమాట. ఫ్రూట్స్ అయితే మా బాబు ఎంత ఇష్టంగా చెప్తాడు, ఎందుకంటే వాడికి ఫ్రూట్స్ చాలా ఇష్టము. అండ్ అన్నీ చెప్తాడనమాట, అన్నీ చెప్తున్నాడు దాంట్లో, చాలా బాగా చెప్పాడు. సో పిల్లలతో క్వాలిటీ టైం స్పెండ్ చేసేటప్పుడు కొంచెం స్టడీ సైడ్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా మా పాప చూడండి ఇంకా నర్సరీ, ఇప్పుడు ఎల్కేజీకి వెళ్తుంది, అప్పుడే 50 వరకు రాసేసింది అనమాట. స్మాల్ ABCD, capital ABCD అండి ఇవి నంబర్స్. తర్వాత ఇప్పుడు అ ఆ ఇ నేర్పిస్తాను అనమాట. నెక్స్ట్ నేర్పించేసి ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదండి, పంపించాలన్నమాట. సో మంచి డేట్ ఏదైనా ఉంటే అప్పుడు చూసి పంపిద్దామని అన్నాము స్కూల్కి. సో నా బర్త్డే రోజు వచ్చేసి నేనైతే ఎక్కువ ఏం చేయలేకపోయాను. సో సేమియా ఒకటి చేసేసాను అనమాట. ఇంకోటి మా ఆయన ఊరికి వెళ్దామని రెడీ అవుతున్నారు. సో దానికని ఇంకా అంటే ఇవి ఎక్కడ అవి ఎక్కడ అంటూ ఉంటారు కదా హస్బెండ్స్. సో నాకు టైం లేకపోయింది అనమాట. ఓకే, ఈ వీడియో ఇంతే అండి.